ఈ విధంగా ఆయన మీద, మా డ్రైవర్ రామాంజీ మీద పడి హత్యా ప్రయత్నం చేయాలనే ఒక తపనతో చేసినప్పుడు, అతని మీద హత్యా ప్రయత్నం చేసినప్పుడు వందల మంది ఆయన బండి మీద వెహికల్ పడినప్పుడు ముందరికి ఒక వ్యక్తి ఎక్కి దాన్ని బద్దలు కొట్టాలనే ప్రయత్నం చేస్తూ అతని మీదకి దాడికి ప్రయత్నించినప్పుడు అతను ఎటు పోగా పాలుపోక అతను ఏ విధంగా బతకాలి అనే ఉద్దేశంతో వెహికల్ని ముందుకు పోనించడం జరిగింది. అది మీరు వీడియోలోనే చూపించే నేను మీకు ఆ ప్రాంతాన్ని మొత్తం రికార్డింగ్ చేస్తున్నాడు, సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డ్ చేస్తున్నాడు. దానికి రికార్డ్ చేసుకుంటే అతని దగ్గర ఫోను గుంజుకోవడం జరిగింది. ఆ ఫోనును పగలగొట్టుకోవడం జరిగింది. ఆ ఫోన్ ఇంకా ఇప్పటికీ అతని చేతికి అందించలేదు. రమేష్ అని మీ అందరికీ తెలిసినదే, తెలుసా తెలుదా? తెలుసు. ఎందుకంటే మనం అన్నీ అమర్నాథ్ రెడ్డి అని ఇతను ఇతన్ని పది మంది గుంపేసుకొని కొట్టడం జరిగింది. ఒక వికలాంగుడు, ఇతను హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వస్తుందా? చెయ్యి. ఆ రోజు త్రుటిలో ప్రాణాలతో తప్పించుకొని బయటపడి నడవలేదు.